అందరికీ నమస్కారం అండి. క్రితం వీడియోలో మనము గా గుణింతం దాకా చూసాం కదా, ఇవాళ ఒత్తుగా గుణింతం చూద్దామా? మనం తలకట్టు దీర్ఘాలు చూద్దాం. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. నేను ఇవి పదే పదే చెప్పడానికి కారణము, వీటిని కనీసం నేను చెప్పినప్పుడైనా మీరు అవి ఏవనేసి గుర్తుపడతారనే భావంతోనే చెప్తున్నాను. ఒకసారి చెప్పుకుందామా? తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం, ఏత్వం, ఏత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా, విసర్గ. ఇవాళ ఏ గుణింతం నేర్చుకోవాలి మనము? ఒత్తుగా. ఒత్తుగాలో ఓత్వం దగ్గర డిఫరెంట్గా వస్తుందండి, కొంచెం చూసి నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఇలాగే రాసిస్తున్నారు, కానీ మాకు వేరేలాగా నేర్పించారు చిన్నప్పుడు. గాకు తలకట్టిస్తే గా, ఘాకు దీర్ఘమిస్తే ఘా, గాకు గుడిస్తే ఘీ, ఘాకి గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్మిస్తే ఘూ, ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, గాకు రూత్వం ఇస్తే గృ, ఘకు రూతం దీర్ఘమిస్తే ఘ్రూ, ఘకు ఏత్వమిస్తే ఘే, గకు ఏత్వమిస్తే ఘే, ఘకు ఐత్వమిస్తే ఘై, గాకు ఓత్వమిస్తే గో. ఇది ప్రజెంట్ రాసే పద్ధతి. బట్ దాన్ని అసలు రాయాల్సిన పద్ధతి ఇలా. కొమ్మిచ్చాం కదా, తలకట్టు స్థానంలో ఏత్వం పెట్టేస్తే గో అవుతుంది. ఇది కూడా అంతే, ఘోని ఇలా ఇచ్చేస్తున్నారా, ఇలా కాదు అది. దానికి కొమ్ము ఇచ్చాం కదా, దీనికి దీర్ఘం పెట్టేసి ఏత్వం పెట్టేసేయాలి. ఇది ఘో. ఓత్వం దీర్ఘం ఇచ్చేదనే పద్ధతి ఇది. ఘౌ, ఘం, ఘహ. చూడండి, చెప్పుకుందామా? ఘాకు తలకట్టిస్తే ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకి గుడి ఇస్తే ఘీ, ఘాకి గుడి దీర్ఘం ఇస్తే గీ, ఘాకి గుడి దీర్ఘం ఇస్తే ఘీ, గాకు కొమ్మిస్తే ఘూ, ఘాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఘూ, ఘాకు రూతం ఇస్తే ఘ్రూ, ఘాకు రూతం దీర్ఘం ఇస్తే ఘ్రూ, గాకు ఏత్వం ఇస్తే ఘే, గాకు ఏత్వం ఇస్తే ఘే, గాకు ఐత్వం ఇస్తే ఘై, ఘాకు ఓత్వం ఇస్తే ఘో, గాకు ఓత్వం దీర్ఘం ఇస్తే ఘో, గాకు ఔత్వం ఇస్తే ఘౌ, గా పక్కన సున్నా పెడితే గం, గా పక్కన రెండు సున్నాలు పెడితే గహ. ఇలా ఘాకి, ఝాకి, మాకి, యాకి డిఫరెంట్గా వస్తుంది ఓత్వం దగ్గర, ఓత్వం ఓత్వం దగ్గర ఇదేలాగానే వస్తాయి మా గుణింతంలో, జా గుణింతంలో, యా గుణింతంలో. మిగిలినటువన్నీ మామూలుగా ఎట్లా ఉన్నాయో అట్లా యాజ్ it ఈస్గా వచ్చేస్తాయి.
ఒక్కసారి గుణింతం గుర్తులు, హల్లులు నేర్చేసుకొని రాయడం ఒక్క కాగుణింతం వచ్చేసిందా మొత్తం వచ్చేస్తాయి. కాకపోతే కొంతమందికి నేర్చుకోవడం కోసం క్లారిటీగా వాళ్ళకి బుర్రలోకి ఎక్కడం కోసం నేర్పిస్తున్నాను. ఓకేనా? మన స్టోరీ టైం అయింది కదా, స్టోరీ చెప్పుకుందామా? ఒక ఊళ్ళో ఒక చాకలి ఉండేవాడంట. చాకలిలో తెలుసు కదండి, బట్టలు ఉతికేవాళ్ళు. అతనికి ఒక గాడిద ఉండేది. గాడిదని వాళ్ళు ఎందుకు యూజ్ చేస్తారు? బట్టలను చెరువుకి మోసుకొని తీసుకెళ్ళడానికి, ఉతికిన బట్టల్ని మళ్ళీ ఇంటికి తీసుకొని రావడం కోసం గాడిదని యూజ్ చేస్తారు. ఆ చాకలి చాలా పిసినారి. గాడిద చేత బాగా పని చేయించుకునేవాడు, కానీ అస్సలు గడ్డి అలాగే తిండి ఏం పెట్టేవాడు కాదు. గాడిద ఒకరోజు కింద పడిపోయింది బట్టలు మోయలేక. గాడిద గాడిద ఎందుకు కింద పడ్డావు అని అడిగాడు చాకలి. నువ్వు పెట్టే ఆహారం నాకు ఏ మూలకి సరిపోవడం లేదు, నాకు నువ్వు ఆహారం ఏమో కొంచెం పెడతావు, పనేమో ఎంత చేయించుకుంటావు అనేసి చెప్పింది. అప్పుడు ఏం చేసా చెప్తాడు చాకలి, సరే నేను నీకు ఎక్కువ ఆహారం ఇచ్చేంత ధనమైతే నా దగ్గర లేదు, నేను నీకు ఎక్కువ ఆహారం ఇవ్వలేను, కానీ నీకు ఒక మంచి ఉపాయం చెప్తాను. నేను రాత్రిపూట నిన్ని ఇంటి దగ్గర కట్టి ఉంచను, నువ్వు పో, వెళ్ళి ఏ పొలంలో అయినా తినేసి మళ్ళీ ఉదయం కందరికి వచ్చేసాయి అని చెప్తాడు. రోజు ఇదే పని. రాత్రి అయ్యేసరికి చాకలి తాడు విప్పేస్తాడు, గాడిదేమో ఊరి మీద పడిపోతుంది. పోయి పక్కనున్న పొలంలో మొత్తం బాగా పండిన పంటంతా తినేసేవి. ఆ గాడిదకి ఒకసారి బాగా పండిన దోసకాయ తోటకి పోతుంది. ఆ దో దోసకాయ తోటలో రోజు బాగా దోసకాయలు తింటూ ఉంటుంది. ఒక నక్క కూడా అడవిలో నుంచి వచ్చి ఆ దోసకాయలు బాగా పండిన వాసనకి వచ్చేసింది. ఆ వాసన బాగా ఎక్కువ ఆకర్షించేసరికి వచ్చేసింది. నక్క అడుగుతుంది, నేను కూడా తినొచ్చా అంటది. ఈ పొలం అయితే మా యజమానిది కాదు, నేను కూడా వేరే వాళ్ళ పొలంలోనే తింటున్నాను, తిను అని చెప్తుంది. సరే అని రెండు తింటాయి. రోజు ఒకదానికొకటి బాగా, ఇంక రెండు దొంగలే కదా, దొందు దొందు బాగా స్నేహం ఏర్పాటు చేసేసుకున్నాయి ఇద్దరు. రోజు రాత్రి రావడం, రెండు బాగా కడుపు చెక్కలయ్యేదాకా తినడం, వెళ్ళిపోవడం.
ఈ రైతు ఏం చేస్తున్నాడు, పొద్దున్న వచ్చేసరికి మొత్తము పంట అంతా చిందరవందరగా అయిపోయి ఉంటుంది. అన్ని దోసకాయలు మొత్తం తినేసి సగం సగం పడేసి ఉంటాయి. ఎందు ఏమైతుంది అసలు, నేను వెళ్ళేటప్పుడు బాగుంటుంది పొలము, తెల్లవారేసరికి ఏ ఇంత చిందరవందరగా అయి ఉంటుంది అనేసి, సరే నేను రాత్రి పడుకుంటాను ఇక్కడే కాపలాగా, చూద్దాం ఏమొస్తున్నాయో తినడానికి అనేసి అనుకుంటాడు. రాత్రి గాడిద నక్క రెండు కలిసి వస్తాయి, శుభ్రంగా తింటాయి. తిన్నాక నక్క బావ నక్క బావ నేను పాట పాడనా అని అడుగుతుంది గాడిద. గాడిద స్వరం గురించి అందరికీ తెలిసిందే కదా, నక్కకు కూడా తెలుసు. వద్దు గాడిద బావ గాడిద బావ నువ్వు పాట పాడకు, నువ్వు పాట పాడినావనుకో ఎవరైనా కాపలాకు వచ్చిన రైతులు విన్నారంటే మన ఇద్దరి పనే అయిపోతుంది అని చెప్తాడు. లేదు, నా గొంతును చూసి నువ్వు అసూయ పడుతున్నావు, నేను ఖచ్చితంగా పాట పాడతాను, నా కడుపు నిండా తిన్నాను, నా మనసు చాలా సంతోషంగా ఉంది, పాడి తీరుతా అనేసి చెప్తుంది. సరే నీ ఇష్టం ఏమన్నా చేసుకో అనేసి నక్క మెల్లగా వెనక నుంచి జారుకుంటుంది అడవిలోకి. గాడిద గొంతు బాగా సవరించుకొని గీంకరిస్తుంది. ఆ గీంకరానికి కాపలాకొచ్చిన రైతుకి మెలకు వస్తుంది. అంటే నా పంటను నువ్వే పాడు చేస్తున్నావా రోజు అనేసి బాగా దొడ్డు కర్ర తీసుకుని వస్తాడు. అంటే లావుపాటి సైజు కర్ర తీసుకుని వచ్చి బాగా చిత్త కొట్టేస్తాడు గాడిదని. అప్పుడు అర్థమవుతుంది గాడిదకి, తెలివైన స్నేహితులు ఏదైనా సలహా ఇస్తే దాన్ని పాటించాలి అని. అలాగే నక్క కూడా ఒక విషయం అర్థం చేసుకుంటుంది, ఏమని, తెలివి తక్కువ వాళ్ళతో స్నేహం చేస్తే ఎప్పుడో ఒకసారి ఇరుక్కోవాల్సి వస్తుంది అని. ఓకే, కథ బాగుందా? సరే, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.